Hi, hello, నమస్తే. Welcome to our channel Alaa Kasepu. ఒక్క రోజులోనే మన గార్డెన్లో 40-50 ఏళ్ల వయసున్న వృక్షం వచ్చి వాలితే, పోనీ 10 రోజుల క్రితం మన పెరట్లో నాటిన మామిడి చెట్టు పళ్ళు మనం తినగలిగితే, ఆహా, ఆ ఊహే ఎంత బాగుందో కదా. కానీ అది ఊహ ఏమాత్రం కాదండి, నిజంగా నిజం. నమ్మట్లేదు కదా? వాటిని చూసే వరకు నేను కూడా అలానే అనుకున్నాను. యాక్చువల్గా మనకి రెడీమేడ్ డ్రెస్సెస్, రెడీమేడ్ ఐటమ్స్ లాంటి వాటి గురించి తెలుసు, కానీ ఈ రెడీమేడ్ వృక్షాల గురించి నేనైతే ఎప్పుడూ వినలేదు కూడా. అలాంటి చెట్లు కొన్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే please like, share and comment. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా కడియం నర్సరీలు చూసేద్దాం, వచ్చేయండి. ఒక 2 మంత్స్ బ్యాక్ రాజమండ్రిలో వర్క్ ఉంటే చూసుకుని వచ్చేసేటప్పుడు కడియం వెళ్ళామని వీడియో పెట్టాను కదా. ఆ వీడియో చూసిన మా ఫ్రెండ్ వాళ్ళు, మేము మొక్కలు తీసుకోవడానికి కడియం వెళ్తున్నాం, నువ్వు కూడా రావాలి అంటే నేను కూడా వెళ్ళాను. కడియంలో పెద్ద నర్సరీ అంటే పల్లవెంకన్న నర్సరీ అని చాలా మంది చెప్పారు. అక్కడికి వెళ్లే దారిలో శ్రీ సత్యనారాయణ నర్సరీ అని కనిపించింది. ఇదే ఆ నర్సరీ అన్నమాట. ఇక్కడ ఫైకస్ బోన్సాయిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ లో చెట్లు కనిపించాయి. చూడగానే ఇది అసలు నర్సరీ అయినా అనిపించింది. ఇది కూడా చాలా పెద్ద నర్సరీ, చాలా స్పేషియస్ గా చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తున్న ఈ కొబ్బరి చెట్లను కూడా మనం ఇలా ఇంటికి తీసుకెళ్లి అలా మన గార్డెన్లో నాటేసుకోవడమే. వినడానికే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, అయినా సరే అసలు ఎక్కడా కూడా ఆకులు రాలిపోవడం కానీ చిరాగ్గా కానీ ఎక్కడా కనిపించలేదు. ఈ మొక్కలన్నింటినీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎంత చక్కగా వీటన్నిటిని ఆర్గనైజ్ చేశారో చూడండి. అంతకుముందు మేము చూసింది జస్ట్ రోడ్ సైడ్ నర్సరీలనే చూసాము. ఇప్పుడు కడియపులంక ఊర్లోకి వెళ్ళాం. సో ఎటు చూసినా చెట్లు మొక్కలతో వేరే ప్రపంచంలోకే వెళ్ళినట్టు అనిపించింది. ఈ మొక్క చూడండి, నాకు ఈ మొక్కను చూడగానే ఇంట్లో గుమ్మం ముందు చుక్కల ముగ్గు వేసుకుంటాం కదా, ఆ ముగ్గే గుర్తొచ్చింది. సేమ్ అలానే ఉంది కదా. ఇవి ఇంపోర్టెడ్ ఫైకస్ అన్నమాట. ఎంతో చక్కగా కొమ్మల్ని ఒకదానికొకటి అల్లినట్లు ఎంత అందంగా ఉన్నాయో. ఇవి 10 years age ఉన్న మొక్క నుండి మనకి ఇక్కడ దొరుకుతాయి. వీటి ప్రైస్ 1 lakh నుంచి ఉంటాయంట. అంటే వాటి ఏజ్ షేప్ని బట్టి ప్రైస్ ఉంటుంది. తాటి చెట్లు కూడా కుండీలో ఉన్నాయి. కావాలనుకుంటే ఒక తాటి చెట్టు కుండీ పట్టుకెళ్ళి ఇంటి ముందు పెట్టేసుకోవడమే. ఈసారి ఎప్పుడైనా మీలో ఎవరైనా కడియం వస్తే ఊర్లోకి వెళ్ళండి. అప్పుడు మీరు ఎన్ని నర్సరీలు చూడొచ్చో. రోడ్ సైడ్ అన్నీ కూడా చిన్న చిన్న నర్సరీలు ఉంటాయి. అదే ఊర్లోపలికి వచ్చేస్తే చాలా నర్సరీలు చూడొచ్చు. ఈ ఒక్క నర్సరీలోనే లోపలికి వెళ్లే కొద్దీ ఇంకా ఇంకా లోపల చాలా ఉంది. మేము వేరే ప్లేస్కి వెళ్ళాలి కాబట్టి అంత కవర్ చేయలేదు.
ప్రపంచంలో ఎక్కడా దొరకని మొక్కలు కూడా మనకి కడియం నర్సరీలో దొరుకుతాయి. తూర్పుగోదావరి జిల్లా కడియం అంటేనే మొక్కలకి చాలా ఫేమస్. చిన్న చిన్న మొక్కల నుండి లక్షల రూపాయలు విలువ చేసే మొక్కల వరకు ఇక్కడ దొరకడం అంటే చాలా గ్రేట్ కదా. ఊరు చూస్తున్నారు కదా ఎలా ఉందో. దారిలో మనకి అటు ఇటు ఎటు చూసినా మొక్కలే కనిపిస్తాయి. మొత్తం అన్నీ కూడా నర్సరీలే ఉంటాయి. వాటి మధ్యలో ఇలా వెళ్ళడం కూడా ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఈ కడియంలో దగ్గర దగ్గరగా 2000కు పైగా నర్సరీలు ఉంటాయంట. ఇప్పుడు మేము పల్లవెంకన్న నర్సరీకి వెళ్తున్నాం. అయితే పల్లవెంకన్న నర్సరీ పక్కనే గౌతమి నర్సరీ అని చాలా ఫేమస్ నర్సరీ ఉంటుంది. ఇక్కడ స్పెయిన్ నుండి స్పెషల్గా తెప్పించిన చాలా రేర్ ట్రీస్ ఉంటాయి. 3 years back ఇదొక పెద్ద హాట్ టాపిక్ అనమాట. అందులోనూ వీటి కాస్ట్ వచ్చేసి 25 లక్షలు, 35 లక్షలు అంటే చాలా కాస్ట్ కదా. కానీ చెట్లు చూసిన వాళ్ళు ఇవేం చెట్లురా బాబు, వీటిని అసలు ఎవరైనా కొంటారా అనుకుంటాం. అయితే ఇలాంటి చెట్లు మనం అన్ని నర్సరీల్లోనూ చూడలేము. అంటే అందరు రైతులు వీటిని పెంచరనమాట. ఎందుకంటే ఇంట్రెస్ట్తో పాటు వీటిని ఇంపోర్ట్ చేసుకోవడానికి లక్షల్లో ఖర్చు అవుతుంది. చాలా ఎక్స్పెన్సివ్ కదా. సో అది భరించడం అందరు రైతులకి పాసిబుల్ కాదు. పెద్ద ఫ్లవర్ వేస్ షేప్లోని ట్రంక్ ఉన్న చెట్టు చూశారు కదా, దీని పేరు చరోషియా అంట. వైట్ కలర్ పువ్వులు కూడా పూస్తాయని అక్కడున్న ఒక అతను చెప్పారు. అతను చెప్పగానే ఆకాశంలో పువ్వులు పూస్తే వాటిని ఎలా కోస్తామా అని నవ్వొచ్చింది. వాటి పక్కనే మధ్య మధ్యలో ఉన్నాయి కదా, అవి ఆలివ్ ట్రీస్. వీటి కాస్ట్ కూడా 25 lakhs ఉంటుందంట. అప్పట్లో ముఖేష్ అంబానీ గుజరాత్లో ఓపెన్ చేసిన పార్క్లోకి ఈ ఆలివ్ ట్రీస్నే 2 తీసుకెళ్లారు. అది కూడా ఈ గౌతమి నర్సరీ నుండే. వీటి ఏజ్ కూడా 150-200 సంవత్సరాలు ఉంటాయంట. కొన్ని కొన్ని కంట్రీస్లో ఈ ఆలివ్ ట్రీస్ని పెంచుకుంటే అదృష్టం కలిసొస్తుందని నమ్ముతారు. ఈ ఆలివ్ ట్రీస్ కూడా రకరకాల షేప్స్లో పెంచుతున్నారు. మేము వచ్చిన రోజు వర్షం పడిందనమాట. అందుకే కొద్దిగా వాటర్ వాటర్ కింద ఉంది అక్కడక్కడ. అయినా పెద్ద డిస్టర్బెన్స్ ఏమీ లేదు, బాగానే అన్నీ కవర్ చేసాం. మన ఇండియాలో ఆవు నెయ్యికి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో కొన్ని కొన్ని కంట్రీస్లో ఆలివ్ చెట్ల నుండి తీసిన ఆయిల్కి అంత ఇంపార్టెన్స్ ఉంటుందంట. ఈ ఆలివ్ ట్రీస్ స్పెయిన్ నుంచి వస్తే ఫైకస్ వెరైటీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చైనా, తైవాన్, థాయిలాండ్ నుండి వస్తాయంట. ఈ ఫైకస్ వెరైటీస్ గురించి స్పెషల్గా ఒక వీడియో చేశాను, ఎండ్ స్క్రీన్లో దాని లింక్ ఇస్తాను. వాటి గురించి అక్కడ రైతు మనకి చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. అదర్ కంట్రీస్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న తర్వాత ఈ మొక్కల్ని 2-3 years quarantine చేస్తారనమాట. అంటే ఆకులు, కొమ్మలు అవన్నీ కట్ చేసేసి అబ్జర్వేషన్లో పెడతారు. ఆ తర్వాతే వీటిని సేల్కి పెడతారనమాట. వీటి వెనకాల చాలా పెద్ద ప్రాసెస్సే ఉంటుంది. దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది. ఇదంతా ఒక పార్ట్ అయితే ఈ నర్సరీల మీద ఆధారపడి ఎంతో మంది ఉపాధి పొందుతున్నారంటే చాలా గ్రేట్ కదా. కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, మర్రి చెట్లు, మామిడి చెట్లు, ఇలా మీకు ఏ చెట్టు కావాలన్నా ఒక్కసారి కడియం నర్సరీలోకి తొంగి చూస్తే ఎన్నో విశేషాలున్న మొక్కలతో పాటు మీకు కావాల్సిన రెడీమేడ్ చెట్లు కూడా కనిపిస్తాయి. మీరెప్పుడైనా మన కడియం నర్సరీలకు వస్తే ఏదో పూల మొక్కలో పళ్ళ మొక్కలో కొనుక్కున్నాం వెళ్ళిపోయామని కాకుండా ఒక 2 అవర్స్ అయినా ఎక్స్ట్రా స్పెండ్ చేసేలా ప్లాన్ చేసుకుని కంపల్సరీ ఇలాంటివి చూడాలి, వాటి గురించి కూడా తెలుసుకోవాలి. మామూలుగా ఒక్కరోజు హాలిడే వస్తే అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని ప్లాన్ చేసుకుంటాం, కానీ మన చుట్టూనే మనం చూడాల్సిన అందమైన ప్లేసెస్ చాలా ఉన్నాయని మర్చిపోతున్నాం. నాకు కూడా ఇక్కడికి వచ్చి వాటిని చూసే వరకు కూడా ఇంత పెద్ద పెద్ద నర్సరీలు ఉంటాయని కానీ ఇన్ని లక్షల్లో బిజినెస్ ఉంటుంది అని కానీ అస్సలు ఊహించలేదు. వీటన్నిటిని చూసిన తర్వాత కంపల్సరీ ఇంకోసారి రావాలని అనిపించింది. అసలు మన ఇల్లు పెద్దదైనా చిన్నదైనా, ఆఫీస్ అయినా స్కూల్ అయినా, అసలు ప్లేస్ ఏదైనా సరే మొక్కలు లేకపోతే ఆ లైవ్లీనెస్ కనిపించదు కదా. ఇక్కడ ఇవి చూసుకున్న తర్వాత నెక్స్ట్ పల్ల వెంకన్న నర్సరీకి వెళ్ళాం. అక్కడ ఏమేం వెరైటీస్ ఉన్నాయి, మేము ఏం కొన్నాం, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.